శ్రీమాత్రే నమః. అక్టోబర్ నెలలో జన్మించిన వారి గుణాలు, వీరు ఏ ఏ వృత్తుల్లో రాణిస్తారు, వీరికి ఎలాంటి భార్య లభిస్తుంది, ఆమె గుణం ఏమిటి, ఇవి తెలుసుకోవాలంటే ఈ వీడియోను కొసదాకా చూడండి. అక్టోబర్ నెలలో జన్మించిన వారు సమానత్వం, న్యాయం, ధర్మం, సమభావం అనే గుణాలను కలిగి ఉంటారు. ఇతరులకి వీరికి ఏమి ఇవ్వాలో ఏమి ఇవ్వకూడదో వీరికి బాగా అర్థమవుతుంది. వారి దగ్గర నుండి ఏమి తీసుకోవాలో వీరికి బాగా తెలుసు. వీరు మంచి సాంప్రదాయ దైవభక్తి కుటుంబాలలోనే జన్మిస్తారు. జీవితంలో మంచి ఉన్నత స్థితికి చేరుతారు. విచక్షణ అనేది వీరికి దేవుడిచ్చిన వరం. కాలం, ధనం, అవకాశం వీటిని వీరు సద్వినియోగం చేసుకుంటారు. దేనిని చిన్న చూపు చూడరు. చివరకు ఒక గుండు సూదిని కూడా. సాధారణంగా వీరికి కోపం అనేదే రాదు. కానీ అన్యాయాన్ని, మోసాన్ని చూసినప్పుడు మాత్రం కోపం వస్తుంది. పరిశుభ్రంగా ఉంటారు. ఇంటి ఆవరణని పరిశుభ్రముగా ఆకర్షణీయముగా ఉంచుతారు. వీరు సాంకేతిక విద్యాభ్యాసం చేసి ప్రభుత్వ రంగాలలో ఉద్యోగం చేస్తారు. కవిత్వం, పెయింటింగ్, నిర్మాణ రంగం, ప్లానింగ్ వీరికి ఇష్టమైనవి. వీరికి నగర జీవితం కంటే గ్రామీణ జీవితంపై మక్కువ ఎక్కువ. సంగీతం, కవిత్వం, నాట్యం మొదలైన రంగాలలో పేరు పొందుతారు. అయితే వీరికి కొంచెం పిరికితనం ఎక్కువ. ఆత్మవిశ్వాసాన్ని పెంచుకొని పిరికితనాన్ని పోగొట్టుకుంటే వీరు బాగా రాణిస్తారు. న్యాయశాస్త్రం, వైద్యం, బోధనా వృత్తులు వీరికి అనుకూలం. న్యాయవాదులుగా, న్యాయమూర్తులుగా పేరు తెచ్చుకుంటారు. లలిత కళలలో కూడా వీరు రాణిస్తారు. వీరికి దైవభక్తి గల జీవిత భాగస్వామి లభిస్తుంది. పురుషులకు ఉద్యోగం చేసే స్త్రీలు భార్యగా లభిస్తారు. జీవిత భాగస్వామి డామినేట్ చేసే వ్యక్తిగా ఉంటారు. వీరి వివాహం తొందరగానే అవుతుంది. వృత్తి వ్యాపారాల్లో బిజీగా ఉండటం వలన కుటుంబ జీవితంలో పూర్తి ఆనందాన్ని వీరు పొందలేరు. పిల్లలు తొందరగానే కలుగుతారు. పిల్లల అనారోగ్యం కొంత వీరిని బాధిస్తూ ఉంటుంది. వీరికి అజీర్ణం, కడుపు నొప్పి, విరేచనాలు, నరాల వ్యాధులు వంటివి స్వల్పంగా ఉంటాయి. వీరికి కలిసి వచ్చే రంగులు బుధవారం, శుక్రవారం, శనివారం. ఈ 3 వారాలు వీరికి కలిసి వచ్చే వారాలు. వీరికి అనుకూల దినాలు.
వీరు తెలుపు, నీలం ఈ రంగులు వీరికి అనుకూలమైన రంగులు. ఈ వీడియో నచ్చితే షేర్ చేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి. చిన్న లైక్ ఇచ్చి వేరే వారికి షేర్ చేయండి.